అమెరికాలో వీసా కష్టాలతో మల్టీనేషనల్ కంపెనీలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నాయి. అగ్రరాజ్యంలో అత్యధిక డిమాండ్ ఉన్న H1B వీసాల జారీపై ట్రంప్ మరింత కఠినతరంగా ఆంక్షలు విధించడమే అందుకు కారణం. రెండోసారి అమెరికా అధికార పగ్గాలు చేతపట్టాక ట్రంప్ నిర్ణయాలు, ఆంక్షలు ప్రపంచాన్ని కలవరపెడుతున్నాయి. ఇప్పటికే అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపిన ట్రంప్ ఇప్పుడు H1B వీసాలపై దృష్టి సారించారు. దీంతో అమెరికాలో అత్యధిక డిమాండ్ ఉన్న H1B వీసాలు ఈ ఏడాది పొందటం చాలా కష్టంగా తయారైంది. అధిక నైపుణ్యంతో దీర్ఘకాలం పనిచేయటానికి ఉపయోగపడే H1B వీసాలు పొందటంలో మల్టీనేషనల్ కంపెనీలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నాయి. ఎన్నడూ లేని విధంగా H1B వీసాలను తగ్గిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా దాదాపు 85,000 మందికి మించి ఈ వీసాలు జారీ చేయకూడదన్న పరిమితిని విధించింది. మార్చి 7న ప్రారంభమైన వీసాల జారీ ప్రక్రియ మార్చి 24తో ముగియనుంది. ఈ వీసాల కోసం ఇప్పటికే 4,23,000 మందికి పైగా దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఇందులో 3 లక్షలకు పైగా దరఖాస్తులు తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉందని National Foundation for America Policy తాజాగా నివేదిక విడుదల చేసింది. దీంతో మల్టీనేషనల్ కంపెనీలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నాయి. నైపుణ్యం కలిగిన మానవ వనరులను ఇతర దేశాల నుంచి తెచ్చుకోలేక అష్ట కష్టాలు పడుతున్నాయి. అమెరికా విధించిన ఈ నిబంధనలతో ప్రస్తుతం దరఖాస్తు చేసుకున్న వారిలో 20%కి మించి H1B వీసాలు వచ్చే అవకాశం కనిపించడం లేదు. ఈ కఠినమైన రూల్స్ వల్ల నైపుణ్యం కలిగిన 3 లక్షల మంది మానవ వనరులను అమెరికా కోల్పోతుందని, తద్వారా కంపెనీ యాజమాన్యాలకు ఇబ్బందులు తప్పబోవని ఫోర్బ్స్ తన నివేదికలో వెల్లడించింది. మరోపక్క ట్రంప్ విధించిన ఈ ఆంక్షల వల్ల H1B visa కంటే ఇతర వీసాలు మంజూరు సులభంగా ఉంటోందని సంబంధిత వర్గాలు పేర్కొంటున్నాయి. 2024లో దరఖాస్తు చేసుకున్న వారిలో సందర్శకుల కోటాలో జారీ చేసే B1, B2 వీసాలు 72% మందికి జారీ అయ్యాయి. వేసవి కార్మికులు, పరిశోధకుల కోటాలో జారీ అయ్యే J1 వీసాలు 89%కి ఇమ్మిగ్రేషన్ అధికారుల ముద్ర పడింది. అమెరికాలో H1B వీసాలు కింద పనిచేసే ఉద్యోగులకు సగటున నెలకు భారతీయ కరెన్సీల్లో 9 లక్షల నుంచి 10 లక్షల పైనే వేతనం లభిస్తోంది. అందుకే ప్రతి భారతీయుడు H1B visa కింద అమెరికాకు వెళ్లి పనిచేయాలని ఆశిస్తారు. అయితే మారిన పరిస్థితులు స్థానిక యువత ఆశలకు గండికొట్టాయని MNC కంపెనీలు చెబుతున్నాయి.